సంపూర్ణ కార్తీక మహాపురాణము 30వ రోజు పారాయణము. ఏకోనత్రిశతమాధ్యాయము. సూతప్రోక్తమైన విషయాలను వినిన ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందువలన అంటరానిదయింది? అయినప్పటికీ శనివారం నాడు మాత్రమే ఎందుకు పూజనీయతను పొందింది అని ప్రశ్నించగా సూతర్షి వారినిలా సమాధానపరిచాడు. రావి చెట్టు దరిద్ర దేవత. పూర్వం క్షీరసాగర మథనంలో లభించిన అనేక వస్తువులలో లక్ష్మిని కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదనంతా దేవతలు తీసుకున్నారు. శ్రీహరి శ్రీదేవిని పెండ్లి చేసుకోదలిచాడు. కానీ శ్రీదేవి, ఓ నారాయణ, నాకన్నా పెద్దది అయిన నా అక్కయ్య ఉన్నది. ఆ జ్యేష్ఠకు పెండ్లి కాకుండా కనిష్ట అయిన నేను కళ్యాణమాడటం పాడి కాదు. కనుక ముందు ఆమెకు సంకల్పించమని కోరింది. ధర్మబద్ధమైన రవ మాటలను అంగీకరించిన విష్ణువు ఉద్దాలకుడనే మునికి జ్యేష్ఠాదేవిని సమర్పించాడు. స్థూలవదన, అశుభ్రరదన, అరుణనేత్రి, కఠినగాత్రి, బెరుసు శిరోజాలు కలిగినటువంటి జ్యేష్ఠాదేవిని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. దరిద్రదేవతకు ఇష్టమైన స్థలములు. నిరంతర హోమధూప సుగంధాలతోనూ వేదనాదాలతోనూ నిండిన ఆ ఆశ్రమాన్ని చూసి పెద్దమ్మ దుఃఖిస్తూ, ఓ ఉద్దాలక, నాకు ఈ చోటు సరిపడదు. వేదాలు ధ్వనించేది, అతిథి పూజా సత్కారాలు జరిగేవి, యజ్ఞయాగాదులు నిర్వహించబడేవి అయిన స్థలంలో నేను నివసించను. అన్యోన్యానురాగం గల భార్యాభర్తలు ఉన్న చోట గాని, పితృదేవతలను పూజించబడే చోట గాని, ఉద్యోగస్తుడు, నీతివేత్త, ధర్మిష్ఠుడు, ప్రేమగా మాట్లాడేవాడు, గురుపూజా ధురంధరుడు ఉండే స్థలాలలో కానీ నేను ఉండను అని జ్యేష్ఠాదేవి మంకు పట్టుపట్టింది. ఏ ఇంటిలో అయితే రాత్రింబవళ్ళు ఆలుమగలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అతిథులు నిరాశతో ఉసూరుమంటూ ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు, మిత్రులకు, సజ్జనులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, ఎక్కడైతే దురాచారాలు, పరద్రవ్యం అపహరణ, పరభార్యాపహరణశీలురైన వారు ఉంటారో అలాంటి చోటుల్లో అయితే నేను ఉంటాను. కళ్ళు తాగేవాళ్ళు, గోహత్యలు చేసేవాళ్ళు, బ్రహ్మహత్యాది పాతక పురుషులు ఎక్కడ ఉంటారో నేను అక్కడ ఉంటాను, ఇష్టపడతాను అని జ్యేష్ఠాదేవి చెప్పింది. రావి మొదట్లో జ్యేష్ఠావాసం. ఆమె మాటలకు వేదవిధుడైన ఉద్దాలకుడు కించిత్తు నొచ్చుకున్నవాడై, ఓ జ్యేష్ఠ, నీవు కోరినట్లుగా నీకు తగిన నివాస స్థానాన్ని అన్వేషించి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చో అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. భర్తాజ్ఞ ప్రకారం జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదల్లోనే అలాగే ఉండిపోయింది. ఎన్నాళ్ళకి ఉద్దాలకులు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక పెద్దమ్మ పెద్ద పెట్టున దుఃఖించసాగింది. ఎవరు కోరి జ్యేష్ఠాదేవిని ఆహ్వానిస్తారు? ఆమె రోదనలు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవుల్లో పడ్డాయి. వెంటనే లక్ష్మి తన అప్పగారిని ఊరడించవలసిందిగా విష్ణువును కోరింది. విష్ణువు కమలాసమేతుడై జ్యేష్ఠాదేవి ఎదుట ప్రత్యక్షమై ఆమెను ఊరడిస్తూ, ఓ జ్యేష్ఠాదేవి, ఈ రావి చెట్టు నా అంశతో కూడి ఉంటుంది. కనుక నువ్వు దీని మూలంలోనే స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండిపో. ప్రతి ఏటా నిన్ను పూజించే గృహస్థులందరికీ కూడా లక్ష్మి నివసిస్తూ ఉంటుంది అని చెప్పాడు. ఆ నియమాలతోనే ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగాను అక్కడ జ్యేష్ఠాదేవిని షోడశోపచారాలతో విధిగా అర్పించే స్త్రీల పట్ల శ్రీదేవి అమిత కరుణాకలితయై అనుగ్రహించేటట్లు ఏర్పరిచాడు మహావిష్ణువు. ఓ ఋషులారా, సత్యభామకు శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా నారదుని చేత పృథు చక్రవర్తికి చెప్పబడిన విధానంగా నేను మీకు ఈ పద్మపురాణాంతర్గత కార్తీక మహాపురాణాన్ని వినిపించాను. ఎవరైతే ఈ కార్తీక మహత్యాన్ని చదువుతారో, వింటున్నారో, వినిపిస్తున్నారో వారు సమస్త పాపాల నుండి విడివడి విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని సూతుడు చెప్పగా విని సంతసించిన ఋషులు అక్కడి నుంచి బదరీవన దర్శనాకాంక్షులై పయనమయ్యారు. 28, 29, 30 అధ్యాయములు సమాప్తము. 30వ రోజు పారాయణము సమాప్తము. పోలి స్వర్గమునకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అనే గ్రామం ఉండెను. ఆ గ్రామములో నివసించున్న అన్ని వర్గముల వారును అన్నింటినూ సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగ వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామములో పోతడు అనే పేరుగల చాకలివాడు ఒకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యములు లేనిదై గయ్యాళి అనే పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయములందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకునిరి. అత్తగారితో సమానంగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరివారి బట్టలు మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావం చే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యం పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా వారిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యకు మాలి మిగిలిన కోడళ్ళు దూషించుట, బాధించుట గమనించి నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయ్యకు మాలి మిగిలిన తోడికోడళ్లను ఇంటి పనులన్నింటినీ కూడా పోలిపై వదలరి. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తలవంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండరి. ఈ విధముగా తనను అత్తా తోడికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడువక కాలము గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామములోని వారందరూ కార్తీక మాస స్నానములు చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానం చేసి తీరమున దీపములు వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనముకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుండిరి. మరికొందరు తామును ఊరికే వారికి తోడు వెళ్ళిన వారు ఉన్నారు. పూజ మున్నగు వారిని చేసి పుణ్యములు సంపాదించవలేనని తలిచి నదీ స్నానం మొదలగు వారిని చేయుదురు. మరికొందరు తాము మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని ఊరికే వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానము మిగిలిన వారిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూసి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్త మాలి ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించి నదీ స్నానమునకు పోయి స్నానము, దీపారాధన మున్నగు వారిని చేయనప్పుడు మాలి మున్నగు వారు దృష్టి దైవముపై, దైవకార్యంపై లేదు. మనస్సును చేయు పనిపై నిలపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలు వారిని చేయుచున్నను వారు పోలి ఇంటి వద్ద పాలను త్రాగుతున్నదేమో, పెరుగు తింటున్నదేమో, వెన్న మొదలగు వాటిని తినుచున్నదేమో, లేక వారిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటుందేమో, దాచుకుంటుందేమో అని అనేక విధాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. తమ తలపులను మాటలలో పక్కవారిని తెలుపుకొనుచు తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసుకున్నట్టు ఎందే నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము చేయుచున్నవి. కేవలం పోలికి చెందిన పరధ్యాసలోనే మనస్సును స్నానము మొదలగు వారిలో శరీరములను పోలి నిందించుటలోనూ మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమున కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయరాలు. అత్తగారికి తోడికోడలకు సమాధానము కూడా చెప్పుకోలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదిన పలుకులను వినుచు తనను తాను పట్టించుకో.
కార్తీక మాసంలో కార్తీక మహాపురాణాన్ని పఠించేటువంటి అదృష్టాన్ని కల్పించిన ఆ దేవదేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. వింటున్న మీకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పుత్రపౌత్రాదులతో సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.